3 ఏళ్ళు పూర్తి చేసుకుందండి. ఈ సభకు విచ్చేసిన మన సర్కిల్ హెడ్ గారు శ్రీ ఐపి మిథన్ పై సార్ గారు, తర్వాత మన region head Shri K Muralimohan sir గారు, అలాగే మన బ్రాంచ్ హెడ్ అయిన శ్రీ ఎస్ లక్ష్మీ నరసింహన్ సార్ గారికి, అలాగే ఇవాళ సభకు విచ్చేసిన మన కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన లక్ష్మీ నరసింహన్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్టాఫ్ అందరూ సైలెంట్గా ఉండాలా, గమ్మున కూర్చోవాలి, డిస్టర్బ్ చేయొద్దండి.
ప్రైవేట్ బ్యాంక్ కన్నా అద్భుతంగా సేవలు అందించడానికి మేము ఈ శాఖని పునరుద్ధరించాము. దానికి 216 crores sir our bank business. Customers 32,000, 32,000 accounts we have sir. అందరూ చాలా మంచి కస్టమర్స్. ముఖ్యంగా ఈ 30 crores agriculture business sir. And KCC crop loans మన దగ్గర 5,500 లోన్స్ ఉన్నాయి. సిండికేట్ బ్యాంక్ ముదిగుబ్బలో. కానీ ఏ ఒక్క రైతు ఏదైనా ఇబ్బంది వస్తే, సార్ మాకు ఇబ్బంది ఉంది, ఇలా మాకు ఇబ్బంది పడుతున్నాము, we are struggling అందరూ వచ్చిన వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తున్నాం. అర్హత కలిగిన ప్రతి ఒక్కరి మా బ్యాంకుకి వచ్చిన వెంటనే వాళ్ళకి వాణిజ్య వ్యాపారానికి సంబంధించి స్టాక్ చూసి వాళ్ళకి సరైన సౌకర్యాన్ని సరైన టైంలో రుణాన్ని అందిస్తున్నాము. అలాగే ఇంకా చాలా మన దగ్గర ఉన్న చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళకైతే అకౌంట్ ఏంజిల్ అకౌంట్స్ అని, తర్వాత శాలరీ వాళ్ళకి పేరోల్ అకౌంట్స్ అని, అలాగే మనకి హెచ్ఎన్ఏ కస్టమర్లు 10 లక్షల పైన అకౌంట్లో ఉన్న వాళ్ళకి కెనరా క్రిస్ట్ అని ఒక సౌకర్యము ఇప్పుడు బ్యాంక్ తెలిసిన విషయమే. ఉన్నా కూడా ఈ బ్రాంచ్ ఇలా రావడానికి మా కస్టమర్ స్టాఫ్ మా స్టాఫ్ చాలా హెల్ప్ చేశారు నాకు. ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా అందరూ చాలా హెల్ప్ చేశారు. అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks. ఇప్పుడు మా regional manager Shri K.
Happy morning to all of you. So ఈరోజు యాక్చువల్గా మనకి ముదిగుబ్బ ప్రజలకు ముదిగుబ్బ ఖాతా
యూనిట్ కానీ ఏదైనా కూడా మనం యూజ్ చేయొచ్చు బ్రాంచ్ బదులుగా. ఎందుకంటే ఇది ఒకటి జనరేషన్, ప్రాఫిట్ జనరేషన్ సెంటర్ లాగా ఉంటుంది.
మరి ఎందుకు ప్రాఫిట్ జనరేషన్ సెంటర్? వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకు తగినటువంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి.
ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్లో 1/4/2024 నుంచి 20 బ్రాంచెస్ కడపకు అటాచ్ చేశారు. అందులో ముదిగుబ్బ కూడా ఒకటి బ్రాంచ్ అన్నమాట. సో ఫస్ట్ మేము ఒక 1 or 2 times visit చేసినప్పుడు చాలా క్రౌడ్గా ఉండేది. ఏమబ్బా ఇంత ఫుట్ఫాల్ ఉండేది, కస్టమర్ ఎలాగా ఏంటి ఎలా ట్యాకిల్ చేస్తున్నారు అన్న ఒక ఆలోచన వచ్చినప్పుడు
ఉన్నది. ఈసారి పిలిచి మాకు మా 5 లక్షలు లోన్ ఇస్తారు సార్. ఆ 5 లక్షలతో డెవలప్మెంట్ చేసుకుంటా ఉన్నాం సార్. అంతే సార్.
ఉన్నప్పుడు మేము చాలా బయట తెచ్చుకొని అమౌంట్ తీసుకొచ్చుకొని చాలా స్ట్రగుల్ పడుతూ ఉంటుంది. మాకు లోన్ వైజ్గా మేము అప్రోచ్ అయినప్పుడు సార్ మాకు సలహా ఇచ్చినారు. మోదీ అమౌంట్ అనేసి మాకు లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ముద్రా లోన్ 10 lakhs మాకు మాట్లాడి ఇప్పించినారు అమౌంట్. మేము ఆరోగ్య డైరీ పెట్టుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడి వెహికల్ పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. సార్ మాకు అప్రోచ్ అయ్యి మాకు సిబిల్ స్కోర్ బాగానే ఉన్నదనేసి మా ఆయన తరఫున రవికుమార్ గారికి లోన్ మాకు ప్రొవైడ్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు బ్యాంక్ మేనేజర్ సార్ మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు.
అందరికీ స్వీట్స్, టీ, స్నాక్స్ ఉన్నాయి, తీసుకొని అందరూ వెళ్ళండి. ఈ కార్యక్రమానికి మా ముఖ్యంగా మా జిఎం సార్ గారికి, మా ఏజిఎం సార్ గారికి thank you sir, thank you very much sir.
Right అండి, thank you so much, thank you. కొంచెం మంచిగా
బుక్కులో ఉండే కవర్ పెట్టి ఏం మాట్లాడితే.
కూర్చో కూర్చోండి. ఓకేనా?